ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మార్చి పదిహేడవ తేదీ నుండి మార్చి ఇరవై మూడవ తేదీ వరకు గల వార ఫలాల్లో simha rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ వారం simha rasi వారికి తొమ్మిదో ఇంట్లో బృహస్పతి ఉండడం వల్ల ఈ వారం ఆరోగ్యపరంగా మంచి ఫలితాల్ని అందిస్తోంది. తేలికపాటి సమస్యలు వస్తాయి మరియు పోతాయి. కావున మీరు పెద్ద వ్యాధి బారిన పడరు మరియు శారీరకంగా మీరు మునుపటి కంటే ఆరోగ్యంగా ఉంటారు. ఈ వారం మీ స్నేహితులు మరియు కొంతమంది సన్నిహితులు మీకు అడుగడుగునా మద్దతునిస్తూ అన్ని రకాల ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడడానికి మీకు సహాయం చేస్తారు. వారి సహాయంతో మీరు మీ ఆర్థిక స్థితిని మెరుగుపరుచుకోగలుగుతారు. అలాగే మీరు మీ రుణాల్లో దేన్నైనా తిరిగి చెల్లించగలుగుతారు. మీ వ్యక్తిగత జీవితంలో ఏదైనా ముఖ్యమైన నిర్ణయం తీసుకున్నా మీ కుటుంబ సభ్యుల మద్దతు మీకు లభించదు. ఇంకా మీరు మానసికంగా మరియు ఆధ్యాత్మికంగా గొప్ప సంతృప్తిని అనుభవిస్తారు. వినోదంతో సమయం గడుపుతారు. కార్యాలయంలో సహోద్యోగి సహాయంతో చాలా కష్టమైన పనుల్ని పూర్తి చేయవచ్చు. చాలా ఎమోషనల్ గా బ్యాలెన్సింగ్ గా ఉంటారు. మీ సామర్థ్యాన్ని నిరూపించుకునే ప్రయత్నాలు సఫలమవుతాయి. హార్డ్ వర్క్ తో పాటు అదృష్టం నుండి కూడా మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. ప్రజా సంబంధాల వల్ల మీ ఆదరణ పెరుగుతుంది. అతిగా ఆలోచించే బదులు వెంటనే పనిచేయడం మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. దాంపత్య జీవితంలో సామరస్యం పెరుగుతుంది. మీరు అనుభవజ్ఞులైన వ్యక్తుల నుండి మార్గదర్శకత్వం పొందుతారు. అయితే మీ హాస్య స్వభావాన్ని ఎవరూ పెద్దగా తీసుకోకుండా జాగ్రత్త వహించండి. విద్యార్థులు చెడు సాంగత్యం వల్ల నష్టపోయే అవకాశం ఉంది. మీరు ప్రణాళిక లేకుండా పనుల కారణంగా సమస్యల్ని ఎదుర్కొంటారు. ఇక simha rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం simha rasi వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పద్దెనిమిది, ఇరవై రెండు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.